రాజునైతే యాక్సిడెంట్ అయిన ప్లేస్ దగ్గర నుంచి తీసుకొచ్చేసి హాస్పిటల్లో జాయిన్ చేసి సీక్రెట్గా ట్రీట్మెంట్ అయితే చేయిస్తూ ఉంటుంది అనమాట యామిని. ఇక డాక్టర్ అయితే ఇతను గతమంతా మర్చిపోయాడండి అని చెప్పేసి చెప్పగానే యామిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది అనమాట. రాజు నా కోసమే మళ్ళీ పుట్టాడనమాట. ఆ దేవుడే నా బాధ చూడలేక నాకు ఈ అవకాశం ఇచ్చాడు. Thank you God, thank you so much అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది అనమాట. నన్ను నా ప్రేమను గెలిపించడానికి దేవుడు ఇలా చేశాడని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్తో చెప్పుకొని ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. రాజు ఏమైపోయాడో తెలియక అపర్ణాదేవి, సుభాష్ అయితే బాగా ఏడుస్తూ ఉంటారనమాట. ఇంద్రాదేవి, ప్రకాశం అయితే ఇక కొంచెం ధైర్యం చెప్తూ ఉంటారు. మేము అందరం కలిసి ఒకసారి లోయలో వెతుకుదా అని చెప్పేసి ప్రకాశం అనగానే కళ్యాణ్ అక్కడికి వెళ్ళినప్పటి నుంచి తనలో చాలా బాధపడిపోతున్నాడండి అని చెప్పేసి ధాన్యలక్ష్మి అయితే చెప్తుందనమాట. ఇక కళ్యాణ్ అప్పు మనకు చెప్పకుండా ఏదో దాస్తున్నారని నాకు అనిపిస్తుంది అని చెప్పేసి ధాన్యలక్ష్మి అయితే చెప్తుంది. మీరు లోయ దగ్గరికి వెళ్ళి వచ్చి ఏం తెలుసుకున్నారు, ఏమైందో చెప్పు అని చెప్పేసి కనకం, అపర్ణాదేవి ఇద్దరు అయితే ఇక కళ్యాణ్ అప్పునైతే అడుగుతూ ఉంటారనమాట. ఇక యామిని అయితే పోలీసులకి కనిపించేలాగా రాజ్ బ్రాస్లెట్, చైన్, వాచ్ అన్నీ కూడా ఇక తన మనిషిని మాట్లాడుకొని షర్టు దొరికిన చోట్లోనే పడేయించి ఇక వాటిని అయితే పోలీసులకు దొరికేలా చేస్తుంది అనమాట. ఇక ఈ విషయం తెలియని అప్పు మాత్రం బావ మన కుటుంబానికి దేవుడు, ఆ దేవుడు ఉన్నాడని చెప్పనా అసలు లేడని చెప్పనా అని చెప్పేసి అనగానే ఇంకా ఆ మాటలకు దుగ్గిరాల ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. రాజు బావ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాడని చెప్పేసి అప్పు అయితే చెప్తుంది. అక్క దగ్గర నిజం చెప్పలేక నేను ఇప్పటి వరకు మౌనంగా ఉన్నానని చెప్పేసి ఇక అక్కడ దొరికిన వాచి, బ్రాస్లెట్ అని చెప్పేసి ఇక వాళ్ళకైతే చూపిస్తుంది అనమాట. ఇక ఆ వస్తువులు చూడగానే ఇక కనకం అయితే అయ్యో నా బిడ్డ బతుకుని దేవుడు అన్యాయం చేశాడని చెప్పేసి ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఈ నిజం తెలిస్తే కావ్య ప్రాణాలతో బ్రతుకుతుందా అని చెప్పేసి ఇంకా ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇక ఈ డిస్కషన్ మొత్తం యామిని మనిషి అయితే చూసి, మేడం మీరు చెప్పినట్లే చేశాను, ఆ వస్తువులన్నీ పోలీసులకు దొరికేలా చేశాను, దాంతో ఆ కుటుంబం మొత్తం అతను చనిపోయారని నమ్ముతున్నారు, ఇక వాళ్ళు రాజుగారి కోసం సర్చింగ్ ఆపేస్తారు, మీరు ఇంకా కంగారు పడాల్సిన అవసరం లేదని చెప్పేసి వెళ్ళిపోతాడనమాట. ఇక వాడు చెప్పిన మాటలన్నీ యామిని తల్లిదండ్రులన్నీ వింటూ ఉంటారు. ఇక అతనైతే వెళ్ళగానే ఏం జరుగుతుందమ్మా, నువ్వేం చేస్తున్నావు అని చెప్పేసి అడుగుతారనమాట. నా కథను నేనే రాసుకుంటున్నానని చెప్పేసి వాళ్ళ అమ్మ నాన్నలకైతే చెప్పుకుంటూ ఉంటుందన్నమాట. జీవితంలో కొత్త అధ్యయనం మొదలు పెట్టబోతున్నాను, ఇక నుంచి రాజు రాముగా మారిపోతున్నాడు బావా అంటూ రాజు దగ్గరికైతే వస్తుంది అనమాట. ఇక యామిని నువ్వు నాకు మళ్ళీ దక్కుతావని అనుకోలేదని చెప్పేసి ఎమోషనల్ అవుతూ ఉంటుంది. నువ్వు నా కోసమే బ్రతికావు అని చెప్పేసి అనగానే ఇక బా ఇక రాజు అయితే ఏం అర్థం కాక అలా చూస్తూనే ఉంటాడనమాట. ఇక రాజు అయితే ఎవరు నువ్వు అని చెప్పేసి అడుగుతాడనమాట. అలా అడుగుతావేంటి బావా, నేను నీ యామిని అని చెప్పేసి యామిని అయితే చెప్తుందనమాట. యామినివా, నువ్వెవరో నాకు తెలియదని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. నాకేది గుర్తులేదు, ఎవరు నువ్వు, నా వాళ్ళు ఎక్కడున్నారు అని చెప్పేసి కోపంగా అరుస్తూ ఉంటాడనమాట. ఇక రాజు అయితే యామిని మాటలు నమ్మక ఎవరు నువ్వు, నీ పేరేంటి అని చెప్పేసి అనేసరికి యామిని అయితే ఏడుస్తూ మామ్ డాడీ అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది అనమాట. ఇంతలోనే ఇంక వాళ్ళ అమ్మా నాన్న అయితే వస్తారు. కనీసం వీళ్ళైనా గుర్తున్నారా బావా, నీ అత్త మామ నాకు కన్న వాళ్ళు అని చెప్పేసి అంటది అనమాట. ఇక రాజు అయితే తల పట్టుకొని గుర్తు రాక బాధపడుతూ ఉండగానే ఇక యామిని అయితే డాక్టర్ని అయితే పిలుస్తుంది అనమాట. ఇక మళ్ళీ డాక్టర్తో కలిసి డ్రామా అయితే స్టార్ట్ చేస్తుంది. డాక్టర్ ఏమైంది నా బావకు, చిన్నప్పటి నుంచి నాతోనే ఉన్నాడు కానీ నన్ను మాత్రం అస్సలు గుర్తు పెట్టడం లేదు, ఇంకొన్ని రోజుల్లోనే మా పెళ్ళి ఉంది, ఈ టైంలో ఎలా జరిగింది ఏంటి అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది అనమాట. ఇక యామిని డ్రామా అంతా చూసి రాజుకైతే ఏం అర్థం కాక ఇక అలానే బాధపడుతూ ఉండగానే ఇక డాక్టర్ అయితే ఇక రాజు పక్కకి అయితే వెళ్ళి కూల్ మిస్టర్ కూల్, ఎక్కువగా ఆలోచించుకు అని చెప్పేసి ఇంజెక్షన్ అయితే చేస్తాడనమాట. ఇక వెంటనే యామినితో మీ బావ యాక్సిడెంట్లో తలకు దెబ్బ తగలడంతో గతం మొత్తం మర్చిపోయాడు, మీరు ఎమోషనల్ అయ్యి పేషెంట్ని డిస్టర్బ్ చేయడం మంచిది కాదు, మీరు బయట వెయిట్ చేయండి అని చెప్పేసి యామినిని అయితే బయట పంపిస్తాడనమాట. ఇక యామిని చేసే యాక్టింగ్కి అయితే వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా కోపంతో ఉంటారనమాట. ఇంకా అలానే చూస్తూ ఉంటారు. బయటికి వెళ్ళాక ఏంటమ్మా ఇది ఇది అసలు కరెక్టేనా, నువ్వు చేసేది తప్పు అని చెప్పేసి చెప్తూ ఉంటారనమాట. కానీ యామిని మాత్రం అస్సలు వినదు. ఇక యామిని వాళ్ళ నాన్న అయితే బాగా కోప్పడుతూ ఉంటాడనమాట. అతని జీవితం, ఇల్లు, భార్య సంగతి ఏంటి అని చెప్పేసి అడుగుతాడనమాట. వాళ్ళు ఏమైపోయినా నాకు సంబంధం లేదని చెప్పేసి యామిని అయితే అంటది. నీది ప్రేమ కాదు, నీది పంతం, వ్యామోహం, స్వార్థం అని చెప్పేసి కూతురు మీద అయితే బాగా కోపడతాడనమాట. లేదు నా ప్రేమ నిజమైంది కాబట్టి మళ్ళీ రాజు నా సొంతం అయ్యాడని చెప్పేసి అంటదనమాట. ఇక తల్లిదండ్రులను బ్లాక్మెయిల్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. రాజు నా మేనత్త కొడుకు, చిన్నప్పటి నుంచి మీరే పెంచి పెద్ద చేశారు, చదివించారు, నాతో పెళ్లి జరిపించాలని అనుకుంటారు, ఇంతలోనే అతనికి యాక్సిడెంట్ జరిగింది, ఈ నాటకం మొత్తం ఇలా మీరు ఆడాలని చెప్పేసి వాళ్ళతో చెప్తుంది అనమాట. ఇక ఇష్టం లేకపోయినా కూతురు కోసం నాటకం ఆడటానికి ఇద్దరైతే ఒప్పుకుంటారు. రాజ్ కావ్య ఒకే హాస్పిటల్లో ఉండడంతో రాజుని వాళ్ళకి కనిపించకుండా ఉండాలని చెప్పేసి వెంటనే డిశ్చార్జ్ చేయాలని చెప్పేసి యామిని అయితే అనుకుంటుంది అనమాట. కానీ యామిని తల్లిదండ్రులు మాత్రం ఇక బాధపడుతూ ఒక చోట అయితే కూర్చుంటారు. ఇక వాళ్ళనైతే కనకం అయితే చూస్తుంది అనమాట. ఏమైందని చెప్పేసి అడుగుతుంది. మాకు కాబోయే అల్లుడు గతం మర్చిపోయాడమ్మా యాక్సిడెంట్లో, మా కూతురు మాత్రం అయినా ఆ అబ్బాయిని చేసుకుంటానని పట్టుబడుతుందని చెప్పేసి కనకంతో యామిని తల్లిదండ్రులు అయితే చెప్తారనమాట. ఆ అమ్మాయి మనసులో ఒకసారి ఇతనే నా భర్త అని చెప్పేసి అనుకున్న తర్వాత అంత సులభంగా కాదనుకోలేదు, అతనికే ఇచ్చి మీ అమ్మాయికి పెళ్లి చేయండి అని చెప్పేసి కరెక్ట్ అని చెప్పేసి ఇక కనకం అయితే చెప్తుందనమాట. ఇక కనకం మాటలకైతే యామిని వాళ్ళ తండ్రి కూడా ఇప్పటిదాకా చాలా అనుమానాలతో ఉన్నాం, కానీ ఇప్పుడు మీ మాట విన్నాక మీరు చెప్పింది మంచిది అనిపిస్తుంది. అయినా మాకు ఉన్నది ఒక గానొక్క కూతురు, తన బాధ పెట్టి మేము మాత్రం ఏం సంతోషంగా ఉంటాం, తన ఇష్టమే మా ఇష్టం అని చెప్పేసి అనగానే ఇంతకీ మీ అల్లుడు గారు ఎక్కడున్నారని చెప్పేసి అనగానే అక్కడ ఉన్నారని చెప్పేసి అన్ని ఇక యామిని వాళ్ళ అమ్మ అయితే చెప్తుంది అనమాట. ఇక చూస్తానని చెప్పేసి కనకం అయితే అంటుంది. ఇక యామిని వాళ్ళ అమ్మ అయితే మా అల్లుడు గారు ఈ గదిలోనే ఉన్నారు, చూద్దు రండి అని చెప్పేసి కనకాన్ని తీసుకొని అటువైపు వెళ్తూ ఉండగానే అవును మీ అమ్మాయికి ఏంటి ప్రాబ్లం అని చెప్పేసి కనకాన్ని వైదేహి ఇంకా అడుగుతూ ఉంటుంది అనమాట. ఇక కనకం కూడా చెప్పబోతూ ఉండగానే ఇక అప్పు అయితే అమ్మ అక్కకి స్పృహ వచ్చిందంట త్వరగా రా అని చెప్పేసి కనకాన్ని అయితే పిలుస్తుంది అనమాట. నేను మళ్ళీ వస్తానండి అని చెప్పేసి కనకం అయితే అక్కడ నుంచి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇక కావ్య అయితే స్పృహలోకి వచ్చి అందరినీ రాజు గురించి మళ్ళీ అడుగుతూ ఉంటుంది అనమాట.
అందరూ కావ్యని ఎలాగైనా సరే కన్విన్స్ చేయాలని చెప్పి చూస్తూ ఉండగానే అసలు మీరంతా ఇక్కడ ఎందుకున్నారు, రాజ్ చాలా క్షేమంగా ఉంటాడు, నా భర్తకి ఏం కాదు, అయినా యాక్సిడెంట్ జరిగిన చోటుకి వెళ్తానని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇంతమంది ఉండి అయినా నా భర్తను వెతకకుండా మీరు ఇక్కడేం చేస్తున్నారని చెప్పేసి వాళ్ళ మీద కోపడుతూ ఉంటుంది అనమాట. ఆయన కనిపించకుండా పోతే మీరంతా నా దగ్గర ఎందుకున్నారని చెప్పేసి అడుగుతుంది. ఇక వెంటనే కనక కన్న కొడుకు కనిపించకపోయినా కనీసం కోడలనైనా కాపాడుకోవాలని తిండి నిద్ర మానుకొని నీ దగ్గర ఉన్నారని చెప్పేసి కనకం అయితే చెప్తుందనమాట. నాకు ఆయన తప్ప నాకు ఎవరు ముఖ్యం కాదని చెప్పేసి కావ్య అయితే ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇక కావ్య కుటుంబం మొత్తం ఇక రాజు చనిపోయాడని చెప్పేసి అనుకుంటూ ఉంటారనమాట. కానీ కావ్య మాత్రం రాజు బ్రతికే ఉన్నాడని చెప్పేసి అనుకుంటుంది. ఇక రుద్రాణి ఏమో రాజు లేడు ఇక రాడు అని చెప్పేసి మీకు అర్థమైనట్లు కావ్యకి అర్థం కావట్లేదని చెప్పేసి అనగానే రాజుని అందరి ముందుకు తిరిగి తీసుకొచ్చి నిలబెడతానని చెప్పేసి కావ్య అయితే అంటదనమాట. ఇక అప్పుడే రాజుకైతే పొలమారుతుంది. ఈ యామిని వాళ్ళ నాన్న అయితే ఎవరు ఆయన తలుచుకున్నట్టున్నారని చెప్పేసి అనగానే ఇంకెవరు ఆయన భార్య అయ్యి ఉంటుందని చెప్పేసి యామిని వాళ్ళ అమ్మ అయితే పొరపాటు నోరు జారుతుంది అనమాట. ఇది ఫ్రెండ్స్, మరి రాజు ఆ మాట విన్నాడా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. మరి మన వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you friends.